Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ చలికాలంలో దగ్గులు, జలుబులు అలాగే జ్వరాలతో పాటు ఈ మధ్య కోవిడ్ కూడా మళ్ళీ స్ప్రెడ్ అయింది. సో గర్భవతులు మరి ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి? సో ఇంతకు ముందు కోవిడ్ కంటే ఇది అంత ప్రమాదం ఏం కాదు JN Covid. So ఇది అంత పెద్ద ప్రమాదం ఏం కాకపోయినా కూడా డెఫినెట్లీ గర్భవతులు అయితే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాలి. ఎందుకంటే మీరు హాస్పిటల్స్ కానీ చెకప్ల కానీ అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, డెఫినెట్లీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కడుపులో బిడ్డకి అండ్ మీకు ఇద్దరికి కూడా సేఫ్గా ఉంటుంది. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇలా వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఈ వింటర్ సీజన్లో చాలా ఎక్కువ మందికి దగ్గులు, జలుబులు, జ్వరాలు అయితే చాలా స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. సో వీటితో పాటు కోవిడ్ కూడా స్ప్రెడ్ అవుతుంది. సో JN.1 Covid అన్నమాట. సో ఇది ఇంతకు ముందు అంటే కోవిడ్-19 కంటే ఇది ఏమంత పెద్ద డేంజర్ కాదు, బట్ గర్భవతులకి హ్యూమినిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎలాంటి వ్యాధులు కూడా మీ గర్భవతుల వరకు చేరకుండా జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా వహించాలన్నమాట. సో మీరు రెగ్యులర్ చెకప్ అనేసి హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. వెళ్ళే టైంలలో ఏంటంటే బస్సులలో వెళ్ళడం చాలా క్రౌడ్ ఉంటుంది ఈ మధ్య బస్సులలో. సో అట్లాంటి టైంలో కానీ లేకపోతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ డెఫినెట్లీ మీరు మాస్క్లు అయితే ధరించాలన్నమాట. మాస్క్లతో పాటు మీ డ్రెస్సులు కనుక యూస్ చేస్తే సో హ్యాండ్స్ అనేవి ఇక్కడి వరకు ఉండేలా చూసుకోండి డ్రెస్సులకి. అలాగే స్కార్ఫ్ కట్టుకోవడం కానీ మాస్క్లు అయితే డెఫినెట్లీ ధరించాలి. ఇంతకుముందు మీరు కోవిడ్ టైంలో ఎలాగైతే జాగ్రత్తలు అనేవి వహించారో సో ఇప్పుడు కూడా అవే జాగ్రత్తలు డెఫినెట్లీ పాటించాలి. సో మన దగ్గరికి వస్తుందా అంటే మన దగ్గరికి వచ్చేదాకా కూడా తెలీదు కోవిడ్ పరిస్థితి, అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు సో శానిటైజర్స్ కూడా యూస్ చేయాలి. శానిటైజర్ యూస్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోవాలి. హ్యాండ్స్ వాష్ చేసుకొని ఏది టచ్ చేసి తినడానికి లేదు. డెఫినెట్లీ హ్యాండ్స్ వాష్ చేసుకున్నాకే ఆ తర్వాత మీరు ఏమైనా తినొచ్చు. సో తినేది కూడా ఏంటంటే మంచిగా వేడివేడిగా తీసుకోండి. అలాగే వేడి వేడి పాలు కానీ ఇలాంటివి అయితే తీసుకోవాలన్నమాట. సో అలాగే వాటర్ ఎక్కువగా తాగాలి. సో ఒకవేళ మీకు దగ్గు జలుబు ఆల్రెడీ ఉంది అనుకోండి, సో ఉంటే ఏంటంటే మీరు ఏం చేయాలంటే కొంచెం గోరువెచ్చని వాటర్ తాగడం, గోరువెచ్చని వాటర్లో సాల్ట్ వేసి పుక్కిలించడం ఇలాంటివి చేయాలి. అల్లం టీ తాగాలి. సో అల్లం తేనె కలిపిన టీ తీసుకోవాలి. సో ఇట్లా చేసి నుంచి ఉపశమనం లభిస్తుంది, అలాగే జలుబు కూడా తగ్గుతుంది. సో మీరు నార్మల్ వ్యక్తులు కదా యూస్ చేసినట్టు మెడికల్ షాపులలో టాబ్లెట్స్ యూస్ చేయడానికి ఉండదు గర్భవతులు. ఎందుకంటే డెఫినెట్లీ మీరు ఏ డాక్టర్కి అయితే చూపించుకుంటున్నారో గైనకాలజిస్ట్ వాళ్ళు రాసిచ్చిన మెడిసిన్ మీరు యూజ్ చేయాలి. అలాగే ఆవిరి కూడా ఎక్కువగా పట్టకూడదు. సో నేను ఆల్రెడీ చెప్పినాను ఒక వీడియోలో ఏంటంటే ఆవిరి పట్టడం వల్ల సో మనకి మూమెంట్స్ అనేవి తగ్గుతాయి. సో అందుకనే మీరు ఆవిరి అయితే పట్టద్దు. సో అలాగే వెల్లుల్లి కూడా చాలా మంచిది దగ్గు జలుబుకి. సో ఇవి యూజ్ చేయండి. ఇవి కూడా అతిగా యూజ్ చేయొద్దు, నార్మల్గానే యూజ్ చేయండి. ఎందుకంటే సో డెఫినెట్లీ నార్మల్గా యూస్ చేసినా 1 వీక్లో తగ్గిపోతుంది. బట్ మీరు అతిగా యూస్ చేస్తే, ఏది అతిగా యూస్ చేసినా అది బిడ్డకు అంత ప్రమాదం కాబట్టి సో జాగ్రత్త అయితే వహించండి. అలాగే ఈ కోవిడ్ సిమ్టమ్స్ కూడా ఏంటంటే సో దగ్గు, జలుబు, విపరీతమైన దగ్గు, జలుబు, అలాగే ఆయాసం ఇట్లా ఉంటుంది. న్యూమోనియాకి ఉన్న సిమ్టమ్స్ వీటికి కూడా ఉంటాయి. సో అలా అనేసి నార్మల్గా దగ్గు జలుబు వచ్చినా మేబీ అదే అని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో మరి మీకు ఏమైనా అనేసిగా ఇంకేమైనా అనిపించి మీకు ఒకవేళ ఇది కోవిడ్ సిమ్టమ్స్ ఏమో అని మీకు ఏమైనా అనిపిస్తే అప్పుడైతే ఒకసారి టెస్ట్ అయితే చేయించుకోండి. కానీ సో డెఫినెట్లీ మీరు వీలైనంత వరకు బయటకు అయితే వెళ్ళకండి. సో ఈ చలికాలంలో ఏంటంటే ప్రతి వ్యాధి కూడా గర్భవతులకి తొందరగా అటాక్ అవుతుంటాయి. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ అనేది గర్భవతులకి తక్కువగా ఉంటుంది. సో మనకి వ్యాధులు అనేవి స్ప్రెడ్ అయ్యేది ఈ చలికాలం. సో అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు హాస్పిటల్ పని మీద కావాలంటేనే మీరు బయటికి వెళ్ళండి, కానీ చిన్న చిన్న వీటికి కూడా ఈ వింటర్ సీజన్లో బయటకు అయితే వెళ్ళొద్దు. పైగా ఈ కోవిడ్ టైంలో అయితే ఇంకా అస్సలు వెళ్ళొద్దు అన్నమాట. డెఫినెట్లీ జాగ్రత్తలు అయితే వహించండి. తీసుకునే ఫుడ్ వేడివేడిగా తీసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి. సో చలికాలం కదా, వాటర్ తాగలేమనుకోవద్దు. సో వాటర్ ఎక్కువ తాగితేనే బాడీ అనేది తేమగా ఉండి మీకు మంచిదన్నమాట. సో డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. సో అందుకే జాగ్రత్త అయితే వహించండి. సో ఫ్రెండ్స్ చెప్పాను కదా, సో మీరు బయటికి మరీ విపరీతంగా పని ఉంది అనుకున్నప్పుడు మాత్రమే వెళ్ళండి, కానీ వట్టి పనులకైతే వెళ్ళడానికి అయితే లేదు. జస్ట్ చిన్న షాపింగ్స్ అవి ఇవి అని అయితే వెళ్ళొద్దు ఈ టైంలో. ఫ్రెండ్స్ ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా, సో కోవిడ్ టైంలో సో ప్రజెంట్ ఈ వింటర్ సీజన్ కోవిడ్ కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనేది సో మరొక వీడియోలో నేను ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.